లయమైపోను. భూమి మీద ఉన్నటువంటి కా కృత్యములన్నీ కాలిపోవును. చంద్రుడు గతి తప్పుతాడు, సూర్యుడు గతి తప్పుతాడు, భూమి సర్వనాశనం అయిపోద్ది, అన్నీ కూడా లయమైపోతాయి. కానీ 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 దేవుని వాక్యము నిత్యము నిలుచును. నేను ఒక మ్యాడ్ అని మీకు తెలుసు. నేనంటున్నా, ఇప్పుడు భూమి మీద నిలబడినాను అనుకో నేను, హలో, భూమి మీద నిలబడితే భూమి ఏమైపోద్ది? షేక్ అయిపోద్ది. ఎక్కడ నిలబడినా వాటితో కాలిపోతాయి. విమానంలోంచి చనిపోయిన వాళ్ళు ఏమైపోయారు? విమానం పెట్రోల్లో. కానీ వాక్యం మీద నిలబడు, వాక్యం ఏం కాదు, షేక్ అయ్యే ప్రసక్తే లేదు. నా వాక్యం అగ్ని వంటిది కాదా, నా వాక్యము సుత్తి వంటిది కాదా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. వాక్యాన్ని ఆధారం చేసుకోండి, వాక్యానుసారంగా జీవించండి. మీరు ఎవరో చెప్పింది కాపీ పేస్ట్ చేయొద్దండి. దేవుడు మీతో మాట్లాడుతూ ఉండాలి. మీతో మాట్లాడినప్పుడు మీరు దాన్ని పట్టుకోవాలి. దేవునితో.